హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Happy new year. ఈ సంవత్సరంలో మనందరం ఆరోగ్యంగాను ఐశ్వర్యంతోనూ మనం అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో పూసలతో హంస అల్లే విధానం షేర్ చేస్తానండి. ఇదిగోండి, టోటల్ లుక్ అయితే హంస ఇలా ఉంటుందన్నమాట. ఒకటోన ప్యూర్ వైట్ అల్లేసానమాట. ఇదిగోండి, ఇలా ఒకటేం చేశానంటే అండి, రెక్కలు మార్చానమాట. అంటే షేప్ తెలుస్తుంది అనేసి రెక్కలు అనేది మార్చాను. చూడండి, మీరు ఏది కావాలంటే అది అల్లుకోవచ్చు. ఏంటంటే బాడీ పార్ట్కి ఈ రెండు రెక్కలకి కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో కొంచెం ఇలా అల్లాను. మనం ప్యూర్గా ఉంటుంది కదా హంస అసలు, అందుకని చెప్పేసి ఈ రెక్కలు కూడా వైట్ వేసేసి కొంచెం ఇక్కడ డిజైన్ ఇచ్చేసాను అనమాట నెక్ పార్ట్ దగ్గర. ఓకే అండి, ఇదిగోండి ఇలా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందండి హంసకి బాతుకి వేరియేషన్ ఒకసారి చూసేద్దామండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఇవి బాతులు అనమాట. మన ఛానల్లో అల్లే విధానం నేను షేర్ చేశాను ఈ బాతుల్ని. ఈ బాతుల్ని కూడానండి నేను రెండు వెరైటీలుగా అల్లానమాట. ఇదిగోండి, ఇదోనో ప్లెయిన్ బాతులు అనమాట. అంటే లేయర్లు, రెండు లేయర్లు అల్లుకుని వెనక ముందు రెండు అల్లుకుని 2 పార్ట్స్ కింద అల్లుకుని జాయింట్ ఇచ్చేసేసేయాలి. ఇది ఒక పద్ధతి. ఇదిగోండి, ఇది మామూలుగా రెక్కల బాతు. ఇవి కూడా చాలా ఈజీగా ఉంటాయండి అల్లిక అనేది. ఇదిగోండి, ఇలా రెక్కలు ఇచ్చేసి బాడీ పార్టు నెక్కు ఇలా ఇచ్చేసామన్నమాట. ఇది ఒక వెరైటీ అనమాట. ఈ రెండు మన ఛానల్లో ఉన్నాయి, అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఇక నెక్స్ట్ ఈ బాతుకి హంసకి తేడా చూసేద్దామండి. ఇదిగోండి, బాతుకు వచ్చేటప్పటికి బాడీ పార్టు చిన్నగా ఇచ్చేసాము వేరియేషన్ చూపించడానికి. ఇదిగోండి, ఇక నెక్ పార్ట్కి వచ్చేటప్పటికి తగ్గించి ఇచ్చాము, పొడవు అనేది నెక్ తగ్గించి ఇచ్చాము. హంసకి నెక్ అనేది కొంచెం పొడవిచ్చాము అనమాట. ఓకే అండి, ఈ బాడీ పార్టు రెక్కలు కూడా వేరియేషన్ చాలా ఉంటుంది. ఇదిగోండి, అడుగు భాగం కానీ ఏదైనా డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. కానీ ఈజీ పద్ధతిలో నేను మీకు అల్లే విధానం షేర్ చేస్తానండి. ఇదిగోండి, కలర్స్ అనేది మీ ఇష్టం, ఏవైనా వేసుకోవచ్చు. వైట్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వైట్ వేసుకోండి, లేదు అనుకుంటే ఇలా వేసుకోండి. రెండు బాతులు కానీ హంసలు కానీ ఈ బాతులు కానీ అన్నీ చాలా తేలిగ్గానే ఉంటాయండి. అల్లే విధానం మన ఛానల్లో ఉంది, చూసి అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మెటీరియల్ ఏం పడుతుంది అనేది చూసేద్దాం.
హంస అల్లటానికి వెయిట్ మిషన్తో బీడ్స్ ఎన్ని పడతాయో చూద్దామండి. ఇదిగోండి 40 గ్రామ్స్ పడతాయి అన్నమాట ఒక్క హంస అల్లుకుంటానికి. మనం రెండు హంసలు అల్లుకోవాలి అంటే 80 గ్రామ్స్ పడతాయి, 80 గ్రాములు. పొడవు చూసేద్దామండి. వెయిట్ అయిపోయింది. ఇక పొడవు 3 ఇంచెస్ ఉందన్నమాట. 3 ఇంచెస్ అయితే మనకు ఉందన్నమాట. ఓకే అండి. వంపు కాకుండా ఇక్కడి నుంచి మనం ఇక్కడికి తీసుకున్నాం. ఈ వంపుని మనం తీసుకోలేదు. ఇలా 3 ఇంచెస్ అయితే మనకు వస్తుంది అనమాట. ఇవి 6 mm సైజ్ బీడ్స్, అందుకని 3 ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఇక కావాల్సిన మెటీరియల్ చూసేద్దామండి. ఇదిగోండి, నేను వైట్ అండ్ బ్రింజాల్ కలర్ అండి తీసుకుంటున్నాను. ఈ 2 కలర్స్ బీడ్స్ కావాలి. కంటి భాగానికి black beads, fishing wire, cut చేసుకుంటానికి ఒక కట్టరు, అల్లుకుంటానికి ఒక నీడిలు, ఈ మాత్రం ఉంటే మనకి సరిపోతాయండి. ఈ నల్లే విధానం చూద్దాము. వీడియోలో పూర్తిగా మనకు వైటే కావాల్సి వస్తాయి. ఇవి పార్ట్ 2లో ఉపయోగిస్తాం అన్నమాట. ఓకే అండి, మిగతాయి తీసేద్దాము. అల్లటం అండి, నేను మీకు ఈ ప్లెయిన్ హంస అల్లే విధానం షేర్ చేస్తానండి. ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. కొత్తగా అల్లికి నేర్చుకునే వాళ్ళండి, బీడ్స్ చేంజ్ చేస్తున్నాం అనుకోండి, ఎలా చేసాము అనేది వాళ్ళకి అర్థం కాదు. అందుకని చెప్పేసి మీరేం చేస్తారంటే ప్లెయిన్ది ఒకటి అల్లుకుని తర్వాత మీరు ఎక్కడ ఏ బీడ్ ఎక్కించుకోవాలి అనేది మీరు తర్వాత చూసి ఇలా డిజైన్ చేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఇలా కలర్స్తో చూపించాను అనుకోండి, నేను ఎక్కడ వేసింది మీకు అర్థం కాదు. అందుకని చెప్పేసి నేను కొత్త వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని నేను మొత్తం ప్లెయిన్తో చూపిస్తాను. ఇక్కడ ఒక్కటే నేను ఈ కలర్ తీసుకుంటాను అనమాట. ఓకే అండి, నేను ముందుగా సూదికి దారం ఎలా ఎక్కించుకుంటామండి, అలా ఎక్కించేసుకుంటామే. వైర్ని ఎక్కించేసుకుని రెండు పేటల మీద ఎక్కించేసుకుంటాం. అడుగున ఒక నాట్ అనేది వేసేసుకోవాలండి. ఇలా స్ట్రాంగ్గా ఒక నాటు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మధ్య భాగం నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ముందుగా 4 బీడ్స్ తీసుకోవాలి. 2 3 4, 1 2 3 4 తీసుకున్నాను. ఇలా సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. మనకి 4 బీట్ ఫ్లవర్ అనేది ఏర్పడింది. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. చేయాల్సి వస్తే నేనే మీకు చెప్తానండి. హంస అనేది మీరు అల్లుకోవాలి అంటే మాత్రం వీడియో స్కిప్ చేస్తే మాత్రం మీకు అల్లిక రాదండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ 1 బీట్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి.
ఇలా చూసారు కదా, ఇలా. నెక్స్ట్ ఈ బీడ్లో నుంచి ఇలా కిందకి తీసుకొచ్చేసేయాలి, క్రింది బీడ్లోకి తీసుకొచ్చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు 2 ఫ్లవర్స్ ఏర్పడ్డాయి. ఇక్కడ కూడా తీసుకొచ్చేద్దాం. ఇక్కడ ఇలా ఎదురుకి పెట్టుకోండి. చూసారు కదా, ఇలా ఎదురు, ఇందాక ఇలా ఉంది, ఇప్పుడు ఇలా పెట్టుకోండి. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3. ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేయాలి. ఇలా మనం ఈ ఒక్క బీడ్కే వేసాం 3. చూడండి, ఈ 1 బీడ్కి మాత్రమే 3 యాడ్ చేసాం. నెక్స్ట్ ఈ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాం. పక్కన ఈ బీడ్ ఉంది కదా, దీనిలోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇలా ఇక్కడ ఉంది వైర్ అనేది. ఇక్కడ 1 బీడ్ మాత్రమే బేస్ చేసుకోవాలి. 1 బీడ్ ఇక్కడ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 3, 1 + 3 4. ఇదిగోండి, దీన్ని ఇలా వంచేసి ఈ బీడ్లోకి మాత్రమే తీసుకొచ్చేయండి. ఇలా ఇక్కడ 1 బీడ్ ఉంది కదా, బేస్ 3 యాడ్ చేసాం, టోటల్ 4. ఇలా రావాలి మీకు. చూసారా, వేరువేరుగా వచ్చాయి. ఈ రెండు కలిపి వేసాము. ఇక్కడ సెకండ్ స్టెప్లోనే మనకి తేడా వచ్చేసింది. మరలా ఈ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేద్దాం, ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాం. ఇక్కడ ఈ బీడ్ కూడా ఉంది కదా, దీనిలోకి ఈ 3 బీడ్స్లోకి తీసుకొచ్చేసి ఇక్కడ ఈ బీడ్ ఉంది కదండి, ఈ బీడ్లో కూడా నీడిల్ ఎలా తీసుకొచ్చేయాలి. చూసారా, ఇలా మనకి రౌండ్ తిరిగిపోతూ ఉంటుంది. ఇలా ఇక్కడ మనం ఇప్పుడు ఈ బీడు ఈ బీడు బేస్ చేసుకోవాలి. 2 బీడ్స్, ఇక్కడ 5 బీడ్స్ లాగా ఒక ఫ్లవర్ ఏర్పడిపోయింది. అటు ఇటు 2 బీడ్స్ లాగా వచ్చాయి. 1 2 3 4 వచ్చాయి. మిడిల్లో 5 బీడ్స్ ఉన్నట్టు మనకి డిజైన్ అయిపోయింది. ఇంకా 2 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2, 2 బీడ్స్ ఇక్కడ ఉన్నాయి. 2 బీడ్స్ నేను యాడ్ చేస్తున్నాను.
2 2 + 2 4. ఇదిగోండి ఈ బీడ్లో నుంచి ఈ స్టెప్పే మీరు కరెక్ట్గా వేయాలండి. 1కి 2 సార్లు ఈ స్టెప్ కరెక్ట్గా వేసుకోవాలి, లేదు అంటే మీకు హంస అనేది రాదండి. ఇదిగో 1కి 2 సార్లు చూడండి, మనం మధ్యన 5 బీడ్స్ వచ్చినట్టుగా ఒక ఫ్లవర్ ఏర్పడుతుంది. తర్వాత 2 బీడ్స్ 2 బీడ్స్ 2 2 2 ఇలా మనకి డిజైన్ అయిపోద్ది అనమాట. ఒక్కొక్క బీడ్కి 2 బీడ్స్ యాడ్ అయినట్టుగా 5కి 1 2 3 4 5 6 7 8 9 10 బీడ్స్ వస్తాయి అన్నమాట. ఓకే అండి, ఈ స్టెప్ అడుగు భాగం అనమాట. నెక్స్ట్ ఇంకో స్టెప్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఇలా వచ్చిందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఈ స్టెప్ స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఇక్కడ 1 బీడ్ ఉంది, 1 2 3 4 4 బీడ్స్ తీసుకున్నాను. ఈ 4 బీడ్స్ 4 + 1 5. ఇదిగోండి ఇలా ఇక్కడ 5 బీడ్ ఫ్లవర్ అనేది ఏర్పడింది. నెక్స్ట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 2 + 3 5. ఇది మరలా పక్క బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి ఇలా, మరలా పక్క బీడ్లోకి ఎమ్మటే నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. 2 బీడ్స్ ఉన్నాయి, 1 2 3 యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి ఇలా ఇలా మరలా ఇలా 1 1 బీడ్ తీసుకుంటామండి మనం, యాడ్ చేసేయటమే. 2 3 యాడ్ చేసేయటమేను.
ఇలా మొత్తం అల్లికంతా చూపించేస్తానండి నేను, అల్లే విధానం షేర్ చేసేస్తాను. ఎందుకంటే మీకు ఈ హంస అర్థం కాదండి. మీకు ప్రతి స్టెప్పు ప్రతి బీడ్కి నేను అల్లే విధానం షేర్ చేసేస్తానండి. ఇదిగోండి ఇలా ఇలా 1 1 బీడ్కి చూడండి ఎంత ఈజీగా ఉందోను అల్లికి. మనకి 2 బీడ్స్ ఉన్నాయి, 1 2 3 యాడ్ చేసేయాలా, 3. ఈ కొత్త సంవత్సరంలోనండి మనం హంసతో ప్రారంభించాం అన్నమాట. ఇదిగోండి ఇలా పక్క బీడ్లోకి నీడిలు తీసుకెళ్ళిపోవాలి. వేసేయండి అబ్బా. ఇట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూపించేస్తాను, మీతో మాట్లాడుతూ ఉంటాను. మొత్తం 3 3 యాడ్ చేసేయండి, చివరిలో నేను చూపించేస్తాను మీకు. మీరు కూడా అల్లిక స్టార్ట్ చేయండి అబ్బా. ఖర్చు తక్కువేను మనకి, ఖర్చు చాలా తక్కువ. ఐటెం త్వరగా రెడీ అయిపోతుంది, మనకు కావాల్సిన కలర్స్ వేసుకోవచ్చు. ఒక సీరియల్ చూసే బదులండి ఒక్క అరగంట కేటాయించండి. మన పూర్వకాలం నాటి అల్లికలే కాబట్టండి, మనం కనిపెట్టింది ఏం కాదు. చక్కగా మీరు కూడా ఒక్కసారి అల్లటం స్టార్ట్ చేయండి, తర్వాత మీకే అర్థమవుతుంది. ఓకే అండి, ఇదిగోండి లాస్ట్కి వచ్చేసాం, లాస్ట్ బీడ్ అనమాట. ఈ బీడ్లో కూడా నీడిలు తీసుకొచ్చేయాలి. మరలా ఈ బీడు ఈ బీడు కలపాలి కాబట్టి ఈ స్టాండింగ్ బీడ్లో కూడా ఇలా నీడిలు తీసుకొచ్చేయాలి. తీసుకొచ్చేసి ఇదిగోండి ఇక్కడ 1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి, టోటల్ 5. ఈ స్టెప్ కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నీడిల్ని ఇలా పైకి తీసుకొచ్చేద్దాము. ఇప్పుడు మనకి ఒక షేపు, రౌండ్ షేప్ అనేది ఏర్పడిపోయింది. ఓకే అండి, ప్రతి స్టెప్పు మనకి కరెక్ట్గా ఉండాలండి. ఏ స్టెప్కి ఆ స్టెప్ బీడ్ వర్క్లో కరెక్ట్గా ఉండాలి, లేకపోతే నెక్స్ట్ స్టెప్లో తేడా వచ్చేస్తుంది. ఇది ఒకటి గ్రహించుకోండి. అల్లిన తర్వాత ప్రతిసారి ఇప్పుడు 5 బీడ్స్ వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. ప్రతి స్టెప్ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఒకవేళ తేడా వచ్చిందనుకోండి మనం అక్కడే ఇప్పేస్తాం, ఇప్పేసేసి మరలా అల్లుకోవచ్చు, మనకు టైం వేస్ట్ లేకుండా ఉంటుందన్నమాట. ఓకే అండి, ఈ స్టెప్ అయిపోయింది. మరలా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇక్కడ 2 beads 2 beads 2 beads ఇలా వచ్చేసాయి, చూసారు కదా. ఇప్పుడు మనం ఈ బీడ్లోకి ఈ ఫ్లవర్లోంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ 2 బీడ్స్ బేస్ చేసుకుంటాం ఇలా. ఓకే అండి, ఇదిగోండి మనకి ఈ స్టెప్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇక్కడ ఈ ఫ్లవర్లో నుంచి బీడు, ఈ ఫ్లవర్లో నుంచి బీడు, ఈ 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. 1 2, 2 బీడ్స్ ఇక్కడ ఉన్నాయి. 4 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3 4, 4 + 2 6. ఇలా మరలా ఈ 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ 1 2 3, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 3 + 3 6. ఇలా ఇలా ఇటా పెట్టి చూపించేస్తాను చూడండి, ఇలా పెట్టి చూపిస్తాను చూడండి. మరలా మరలా 2 బీడ్స్ బేస్. ప్రతి స్టెప్ చూడండి అబ్బా, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. దీనిలోనే మరలా మీకు అల్లిక తేడా ఉంటుందండి, పూర్తిగా ఇలా అయితే ఉండదు, మరలా తేడా ఉంటుంది. ఇలా చూసారు కదా, 2 బీడ్స్ యాడ్ చేసేసాము. మరలా 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. 2 బీడ్స్ బేస్ సైడ్న ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు 1 2 3, 3 యాడ్ చేసేయాలి. 2 3. ఇలా మరలా ఈ 2 బీడ్స్ బేస్. నా కన్వీనియంట్ కోసం తిప్పుతున్నానండి, మీరు కూడా అల్లికి ఎలా నేను ఎలా అల్లుతున్నానో చూసి అల్లేసేయండి. ఇక్కడ వరకు అల్లేసేయండి, ఇలా ఇక్కడ వరకు సేమ్ నేను ఎలా అల్లుతున్నానో అలానే ఇలా 2 బీడ్స్, మరలా 2 beads base, 1 2 3, 3 add చేయాలి. ఇలా మరలా 2 బీడ్స్ బేస్.
బేస్ అంటే అండి అక్కడ ఆల్రెడీ ఉన్నవి అని అర్థం అండి.
1 2 3 ఉన్నాయి, 3 యాడ్ చేసేటివేనండి. ఇలా మన సబ్స్క్రైబర్స్ అండి చాలామంది కొన్ని క్వశ్చన్స్కి ఉన్నాయండి, దాదాపు ముఖ్యమైనవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఒక 5 దాకా ఉన్నాయండి. అది సపరేట్ వీడియో చేయాల్సిందేను, అందరికీ యూజ్ అవుతుంది అనమాట బీడ్ వర్క్కి సంబంధించి. నెక్స్ట్ హంస అయిపోయాక నేను అప్లోడ్ చేస్తానండి బీడ్స్ గురించి మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్. ఓకే అండి.
3 బీడ్స్ ఉంటాయండి. 3 బీడ్స్ యాడ్ చేసేటివేను. ఇలా చేసుకుంటూ వచ్చేసేయండి. చివరికి ఎలాగో చెప్తాను.
ఇదిగోండి ఇలా మొత్తం ఇలా అల్లేటివేనండి. చివరి దాకా వచ్చేయండి. 2 బీడ్స్ ఆపండి, అక్కడ మరలా ఇంకా కొత్తగా డిజైన్ చేయాలి మనం. ఇలా మొత్తం అల్లికి వెళ్ళిపోవటమేనండి 2 2 బీడ్స్ కాడికి. 1 2, అక్కడ 3 ఉంటాయి, 3 యాడ్ చేసేయటమేనండి. ఇలా కింద పోసేసుకోండి, మీకు ఈజీగా ఉంటుందండి అల్లిక, మనకి టైం కూడా భలే సేవ్ అయిపోద్ది. ఇదిగోండి ఇలా. ఓకే అండి. ఇదిగోండి ఇక్కడ ఈ 2 బీడ్స్ ఆపేసేయాలి. ఆపండి. మొత్తం మనకి ఇక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది వేసేస్తే, కానీ అక్కడ మనం 2 ఫ్లవర్స్ వేయాలి. హంస షేప్ అనేది ఇక్కడే ఆధారపడి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు వేసిన తర్వాత ఒక్కసారి చూడండి ఎన్ని వస్తాయో. 1 2 3 4 5 6 7 8 9, 9 6 బీడ్ ఫ్లవర్స్ రావాలి మీకు. ఓకే అండి. తరువాత ఇక్కడ 2 బీడ్స్ బేస్ అవుతాయి, 1 బీడ్ మాత్రమే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ 1 బీడ్ చూసారా, 1 బీడ్, 1 2 బీడ్స్ బేస్ అవుతాయి, 4 బీడ్స్ యాడ్ చేయాలి ఇక్కడ.
ఇదిగోండి 4 బీడ్స్, 4 + 2 6. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక్కడ 3 3 యాడ్ చేసేసాము, ఇక్కడ 4 యాడ్ చేసాం. నెక్స్ట్ ఈ బీడ్లో నుంచి ఇంకొక బీడ్ ఉంది కదా, ఈ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. తీసుకొచ్చేసి ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా, దీనిలో కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇలా ఈ 2 బీడ్స్కి ఒక ఫ్లవర్ రావాల్సి ఇక్కడ 2 ఫ్లవర్స్ వేస్తున్నాం. ఇదిగో ఇలా ఇక్కడ 1 2 3 4. ఒకసారి చూడండి, 1 2 3 4, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ ఈ బీడ్లో నుంచి రప్పించాలి. 2 బీడ్స్ తీసుకొచ్చేసాము. ఇక్కడ షేప్ తేడా వచ్చింది చూసారా, ఇక్కడ ఆధారపడి ఉంటుందండి ఈ హంసకి మనకి. ఇదిగోండి ఇలా టోటల్ ఇలా ఒక ప్రమిదల్లే వస్తుంది అనమాట. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి టోటల్గా మనకి ఇలా లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇలా వస్తుంది. ఓకే అండి,
ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడతో అక్కడ పెట్టేసేద్దాం వైరు. నెక్స్ట్ పార్ట్ 2లో అక్కడి నుంచి ఎలా అల్లాలనేది చూద్దాము.
నెక్స్ట్ స్టెప్ పార్ట్ 2లో షేర్ చేస్తాను. ఇదిగోండి షేప్ ఇలా రావాలి. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా ముందుకు రావాలి. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసాం, అడుగు భాగం అయిపోయింది, కొంచెం ఈ పార్ట్కి వచ్చేసాం అనమాట. మీకు ఇదైతే అర్థమవుతుంది. ఈ పార్ట్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ స్టెప్కి వేసేద్దాం. ఓకే అండి, ఇదండి ఈనాటి వీడియో. చూడండి ఒక ప్రమిదల్లే ఉంది చూసారా. ఇక్కడ ఒక ఒత్తిలాగా డిజైన్ చేసేస్తే మనకి ఒక షేప్ వచ్చేసిందండి ప్రమిదకి. ఇదండి వీడియో. ఈనాటికి ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నానండి. మరలా హంస పార్ట్ 2 ఎమ్మటే షేర్ చేసేస్తానండి. అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. అల్లుకున్న తర్వాత కామెంట్ చేయండి అబ్బా, మీకు అర్థమవుతుంది. లేదు మీ మనసుకి ఏదనిపిస్తే అది కామెంట్ చేసేయండి. మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఒక వీడియో అయితే చేసేస్తానండి. ఇదండి వీడియో ఈనాటికి.
మరొకసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే.